హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Aadi Lakshmi terrace garden YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే మంచిగా మనం చామాకు గురించి తెలుసుకుందామండి. చామాకు నేను ఏదైతే 5 ఇయర్స్ నుంచి కూడా నేను చామదుంపలు చక్కగా పెట్టుకుంటున్నాను. చామాకు వీడియో అండి ఈరోజు. చామాకు ఏంటి అసలు అంటారా? చాలామంది మన గార్డెనర్స్ అందరికీ తెలిసిన విషయం చామాకు అండి. కాకపోతే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా తెలియాలి అనేసి నేను ఒక ఇది వీడియోలో చూపించాలనుకుంటున్నాను. ఇదిగోండి, ఇదంతా కూడా చామాకే. మీకు ఇప్పటికి అర్థమైపోయి ఉంటుంది నేను ఏ మొక్క దగ్గర నిలబడ్డాను. చామాకు ఏంటి తామరాకులా ఉంది అనుకుంటున్నారా? అలాగే ఉంటుందండి, విచిత్రం ఇది. సేమ్ తామరాకులాగా ఉంటుంది. నీటి చొక్కేసినా కూడా అలాగే కదులుతూ ఉంటుంది, అంటుకోద్దు దీనికి. ఇదండి చామాకు. చామాకు అసలు దీన్ని ఎలా సీడ్స్ ఎలాగా ఎక్కడ దొరుకుతాయి, దీన్ని ఎలా పెట్టుకోవాలి, దీని లాభాలు ఏంటి అంటారా? దీని సీడ్ కోసం అయితే అసలు మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మీరు ఒకసారి మార్కెట్కు రైతు బజార్కి వెళ్ళినప్పుడు కొంచెం చామదుంపలు మీరు ఇంట్లో కొనుక్కుంటాం కదా, అందులో కొంచెం మెరుగైన చూసి ఒక 4 దుంపలు చక్కగా మట్టిలో నిలువుగా పెట్టేయండి. ఇది నాటుకోవడం కూడా ఒక వీడియో చేశాను నేను. చామదుంపలు నాటుకోవడం, ఆ దుంపలన్నీ నాటుకోవడం నా ఒక వీడియో ఉంటుందండి, ప్రీవియస్ వీడియోలోకి అది తెలుస్తుంది. ఆ దుంపలు చక్కగా నిలువుగా నాటాను చక్కగాను. నాకు నెల రోజుల్లో మంచిగా పెరిగిపోయింది, ఆకు వచ్చిందండి. అయితే ఆ దుంపల్ని సాయిల్ మిక్స్ ఎలాగంటే మన పసుపుకి ఎలాగ కొంచెం ఇసుక రేషియో వేసుకుంటామో అది ఒక్కటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి తప్ప మిగతా అన్నీ సేమ్ టు సేమ్ అంటే యూనివర్సల్ సాయిల్ మిక్స్, కానీ కొంచెం ఇసుక రేషియో వేసుకోవాలి. ఎందుకంటే దుంప కుళ్ళిపోకుండా నీరు దానికి పట్టకుండా ఉండాలంటే కొంచెం ఇసుక ఉండాలంతే. సాయిల్ మిక్స్ గురించి. తర్వాత టబ్బు విషయానికి వస్తే పెద్ద పెద్ద టబ్బులు కూడా దీనికి అక్కర్లేదండి. చూసారు కదా, దీని అందాన్ని పెంచుకున్న టబ్బు ఇది, పూల మొక్కల టబ్బు. ఇప్పుడు మన సమ్మర్లో ఖాళీగా ఉంది కదా అనేసి ఉంచి స్టెప్స్ది దీనిలో పెట్టేశారు అనమాట. ఇదిగో చూసారు, ఇదిగో పెట్టుకున్న దుంపలు ఎంత బలంగా వచ్చాయో. ఇవన్నీ కూడా చామాకులు మొత్తం కుండి అంతా పూల మొక్కలు పెట్టుకుంటాను. ఎండాకాలం కదా, పూల మొక్కలు తగ్గినాయి, మళ్ళీ వింటర్లో పెట్టుకోవచ్చులే అనేసి నేను ఉంచేసాను. ఇదిగోండి, ఇదంతా ఇటు చూడండి, ఇదంతా కూడా చామాకే. ఇదంతా ఇక పెట్టుకున్న దుంపలు ఈ విధంగా మొలకలు వస్తాయన్నమాట. మొలకలు వస్తాయి, ఆకేమో చక్కగా ఈ విధంగా ఉంటుంది. ఎంత అందంగా ఉంటుంది, స్మూత్గా మెత్తగా భలే బాగుంటుందండి, చాలా నైస్గా ఉంటుంది. నేనైతే టబ్బులో పెట్టుకున్నాను, ఇలా ఉంది. అలాగే చాందపలు పెంచుకోవడానికి పెద్ద టబ్బు ఏం అక్కర్లేదు, ఇలాగ దీనిలోనే పెట్టాలని లేదు. ఒక 50 రూపాయల టబ్బులు అవ్వచ్చు, మన దగ్గర ఖాళీ ఏమైనా వేస్ట్ మెటీరియల్ ఉన్నా కూడా ట్రైల్ లాంటి కూడా పెట్టుకో. దీనికి ఎక్కువ లోతు కానీ ఎక్కువగా కానీ అక్కర్లేదు, కొంచెం వెడల్పు మాత్రం ఉండాలన్నమాట. దుంపలు ఇలా పిల్లలు పోసుకోవడానికి వెడల్పుగా ఉండాలి, అదొకటేనండి. అయితే చాందుంపలు అన్నాల పంట అనుకుంటున్నారు, అది పెట్టిన 4 నెలలకి మంచిగా కింద దుంపలు రెడీ అయిపోతాయండి. 5వ నెలలో మనం తీసేయాలి. పెట్టిన తర్వాత 5వ నెలలోని తీస్తే మంచిగా చాందుంపలు వస్తాయండి.
మరి ఈ ఆకు వస్తుంది కదా, ఈ ఆకు ఏం చేయాలంటారు? ఈ ఆకులు కూడా మన పైన మనకి దుంపతో రెండు రకాల లాభాలండి. కింద దుంప రెడీ అయిపోతుంది, పైన ఆకులు వస్తుంది. ఆ ఆకుల్ని ఆకుకూరగా మనం వాడుకోవచ్చు. ఆకుకూరలన్నీ ఎలా వాడుకుంటాం మనం? తోటకూర, పాలకూర అవన్నీ ఎలా వాడుకుంటాం అలాగే సేమ్ ప్రాసెస్. మీరు పప్పులో వేసుకుంటారా, కర్రీ చేసుకుంటారా, ఇంకా చామాకు పొట్లాలన్నీ దీన్ని ఇంకా ఆవిరి మీద ఇడ్లీ కుడుములు పెట్టుకోవడానికి, తర్వాత ఇంకేవో రెసిపీస్ కూడా దీన్ని పొట్లాల కింద వాడతారు. ఎందుకు ఇది వాడాలి? ఇడ్లీల కింద కూడా, ఇడ్లీ కింద కూడా ఇది వేస్తారండి. నేనైతే శుభ్రంగా పప్పులో వేసేస్తున్నాను. దీన్ని సన్నగా తరిగి ఆకు కూడా చేస్తున్నాను. కాళ్ళు వేసుకోవచ్చా అంటే కాళ్ళు కూడా వేసుకోవచ్చండి చక్కగాను. కాళ్ళు ఇది కలిపి చక్కగా టమాటోస్ కర్రీ చేసుకుని కూడా మంచిగా ఉంటుంది. అయితే పప్పు ఉడుకుతున్నప్పుడు వస్తుందండి స్టీము. చామాకు పప్పు వండినప్పుడు అసలు ఎప్పుడు వంట అయిపోద్దా అనేసి ఆ గుమగుమ, అసలు పోపు వెయ్యకముందు, తాలింపు వెయ్యకముందే దాని ఫ్లేవర్ అది స్టార్ట్ అయిపోద్దండి. చాలా చాలా బాగుంటుంది. కాబట్టి మీరు చామాకులు మాత్రం చాందుంపల్ని ఎక్కడికి ఎవరి దగ్గరికి వెళ్ళి సీడ్ అడగక్కర్లేదు, ఆన్లైన్లో తెప్పించుకోకర్లేదు, మార్కెట్ నుంచి తెచ్చుకుంటే దుంపల్ని ఒక చిన్న దాంట్లో పెట్టినా కూడా మంచిగా వచ్చేస్తుంది. పోషకాలు అంటారా, దుంప జాతి కాబట్టి ఎక్కువ పోషకాలు అక్కర్లేదు, మన సాయిల్ మిక్స్లో ఉన్న బలం సరిపోతుంది. ఎలాగో మన గార్డెన్లో మన మొక్కలు 10 days 15 days ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవి తయారు చేసుకుంటాం కాబట్టి, మాన్యూల్స్ వేస్తాం కాబట్టి అదే దీనికి వేసేస్తే సరిపోతుంది. దీనికి ప్రత్యేకంగా ఏం అక్కర్లేదు. దీని ఆకుకూర వల్ల లాభాలు ఏంటి అని అనేసి అంటే, ఈ ఆకుకూర గాల్ బ్లాడర్ని క్లీన్ చేసే గుణం ఉందంటండి దీనిలోని. అంటే అంత మంచి సుగుణాలు కలదనమాట. టేస్ట్కి టేస్ట్, లాభానికి లాభం, ఆరోగ్యానికి ఆరోగ్యం. కాబట్టి కంపల్సరీగా అందరూ చామదుంపలు మాత్రం చామదుంపలు పెంచుకొని చామాకును వాడాలండి. దుంపలా తింటున్నాం, ఈ ఆకులు ఇలా పాడైపోయి ఉండిపోతున్నాయి. చామాకు కూడా వాడాలి. చామాకు కూర, ఇది ఆకుకూర, ఇది కింద దుంపజాతి, రెండు కూడా మనకి హ్యాపీగా రెండు కవర్ అవుతున్నాయి మన గార్డెన్లోని. కాబట్టి నేనైతే ఈ విధంగా ఎప్పటికప్పుడు తీసేసామనుకోండి మళ్ళీ పెట్టేస్తాను అనమాట. ప్రతి 4 నెలలకు ఒకసారి నాకు దుంపలు వస్తున్నాయి, నాకు ఆకుకూర డైలీ ఆకుకూర ఉంటుంది. వారం వారంకి ఒకసారి నేను ఆకుకూర తెంపుకుంటాను. ఇది మాత్రం ఇప్పుడు హార్వెస్ట్ అయితే ఇప్పుడు రెడీ అవ్వలేదండి. ఇప్పుడు హార్వెస్ట్ రెడీ అయిన ఆకులు రెడీ అయ్యాయి. ఆకులు రెడీ అయ్యాయి అంటే చక్కగాను మనం ఆకులు కూర చేసుకుని పప్పులోకి రెడీ అయిపోయింది. ఇప్పుడు చామాకు చూసారు ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో. కానీ ఇక్కడ చూడండి ఆకు ఇలా అయిపోయింది. ఒక రాత్రి సాయంత్రం బాగానే ఉంది, రాత్రి ఏమొచ్చి తినేస్తే పురుగులు వచ్చి తినేస్తాయండి. నైట్ టైము మనకు పురుగులు వచ్చి తిని వెళ్ళిపోతాయి అనమాట. ఇలా తినేసింది అనేసి అంటే ఇక్కడ ఎక్కడ పురుగు ఉందని కూడా వెతకొచ్చు. కొంచెం కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి గొంగల పురుగు అయ్యండి, గొంగల పురుగుని ఇలాగే తినేస్తుంది, మామూలుగా ఇలాగే తినేస్తాయి. చూసుకోవాలి కంపల్సరీగాను. ఈ ఆకులు లేత ఆకులు వండుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇటువంటి వచ్చినప్పుడు అంటే మనకి గార్డెన్లో శత్రువు వచ్చాడు అనేసి ఒక సిమ్టమ్ అనమాట. ఇవన్నీ చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్, మీరు కంపల్సరీగా వాడండి. నేనైతే మాత్రం ఇప్పుడు చామాకు నేను ఇప్పుడు హార్వెస్ట్ చేయట్లేదు. నేను ఇప్పుడు ఏ హార్వెస్ట్ చేస్తున్నానో చెప్తాను మీకు. ఈ చామాకులు రేపు హార్వెస్ట్ చేస్తాను. ఈ చామాకు గురించి అందరికీ తెలియాలనేసి విషయం చెప్తున్నాను. ఇప్పుడు హార్వెస్ట్ చేయబోయేది మనం చూసారు కదా తూటికూర. తూటికూర వీడియో చేశాను కదా, అది ఎంత మంచి ఔషధ గుణాలు ఉన్నదండి అని అనేసి నీటిలో మట్టిలో కూడా పెరిగే మొక్క అని పెట్టాను ఒక వీడియో నేను, అది చూడండి. ఇప్పుడు మనం తూటికూర నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా మిగతా హార్వెస్ట్లు ఏమేమి ఉన్నాయి మా గార్డెన్లో అనేసి అంటే ఈరోజు కొద్ది కొద్దిగా కొంచెం కొంచెం ఏ రోజుకి ఆ రోజు చేస్తాను కదా నేను. ఏ రోజు ప్రతిరోజు హార్వెస్ట్ చేస్తాను కాబట్టి ఏమి ఉండవండి గార్డెన్లో. ఏది ఆ రోజుకి వస్తే అది కంపల్సరీగా మనకు అది కూర అయిపోతుంది, పులుసు అయిపోతుంది అనమాట. అందుకు ఇప్పుడు మనం కూరగాయలు ఆకుకూరలు ఏమున్నాయి కోసుకుందాం రండి.
ఇది తోటకూర చూసారు కదా మన వీడియోలోని, అది ఇప్పుడు హార్వెస్ట్ చేయబోతున్నాను నేను. సో ఇప్పుడు కర్రీకి మొన్న చూపించాను, కొంచెమే కోసాను. ఇప్పుడు కర్రీకి కావాలి, మొత్తం హార్వెస్ట్ చేస్తున్నాను. చూపించాను కదండి, ఇది ఇలాగా వేస్తే దీనికి వేరే రూట్ ఉంది కదా, కొమ్మ పెట్టినా కూడా ఇది బతికేస్తుంది చక్కగాను. దీన్ని దగ్గరగా కూడా కట్ చేయొచ్చు. కట్ చేస్తే మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి. మనం మాన్యూర్స్ వేస్తూ ఉంటాము. చూడండి, ఇంకొక కొంచెం అనుకున్నాం కానీ ఎంత ఎక్కువ కూర ఉందో ఇక్కడ. అది ఆకుకూరని ఇంతకీ ఇలాగా ఆకులు వాడుకోవాలా కాండం వాడుకోవాలా అని అంటారు కదా, చక్కగా కాండంతో కూడా కలిపి వాడుకోవచ్చు. ఇదేంటంటే ఒక స్ట్రాలా ఉంది, లోపల గుల్లగా ఉంది, అయినా కూడా వండుకునేసరికి మెత్తగా అయిపోతుందటండి, చాలా బాగుంటుందట. ఇది కాండంతో కలిపి వాడుకోవచ్చు అనమాట. ఇది ఆకులే తినాలని ఏం లేదు, చక్కగా సన్నగా తరిగేసి తోటకూర ఎలాగ కాడలతో కలిపి మనం ఎలా కూర చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు. ఇంకొంచెం ఉంది, కట్ చేద్దాం. కట్ చేసేస్తే ఇప్పుడు మళ్ళీ ఇది బుషీగా చక్కగా పెరుగుద్ది. తోటకూర వీడియో మీరు ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చూస్తే దీని గురించి మీకు పూర్తి వివరాలు ఉంటుంది. సీడ్ ద్వారా పెంచుకోవచ్చు, ఇది కొమ్మ ద్వారాగా కూడా పెంచుకోవచ్చు అండి. ఇంకా హార్వెస్ట్, ఇంకా ఒక మంచి ఫ్రూట్ ఉంది రండి హార్వెస్ట్ చేసేద్దాం, ఆకుకూర. ఇంకో హార్వెస్ట్ ఏంటంటే మొత్తం మనం చూసాం కదా, 5 వచ్చినాయి చక్కగాను మనకి. ఏంటి కర్బూజాలు 5 ఇక్కడ ఈ టబ్లో వేసిన 5 వచ్చినాయి కదా, చక్కగా ఆల్రెడీ 2 కట్ చేసాము, తినేసాం కూడాను. ఇంకోటి హార్వెస్ట్కి రెడీగా ఉంది. ఇదిగోండి, ఇది అసలు తీగ, చిన్న తీగ మీద ఇవి ఎలాగుంటున్నాయో అనిపిస్తుందండి నాకైతే మాత్రం. ఎంత బరువు నీ తల్లి ఎలా కాస్తుందా అనేసి. ఇదిగోండి హార్వెస్ట్ చేసేద్దాం. ఓకే అండి, ఎంత బాగుందో. మార్కెట్లో బళ్ళ మీద చూసేవారు ఇలాంటి పళ్ళు, ఈరోజు మన గార్డెన్లో పండించుకోవడం I'm so happy. Friends, మొన్న చెరుకు వీడియో చేసినప్పుడు చూపించాను కదండి, నల్ల చెరకు ఉంది, తర్వాత తెల్ల చెరకు ఉందని. తెల్ల చెరకు కట్ చేసి మరో రోజు 7 చెరగళ్ళు వచ్చినాయి, ఇంకా ఎక్కువైపోతుంది ఒకేసారి. నెక్స్ట్ ఇంకో ఈ 2 తర్వాత హార్వెస్ట్ చేద్దామని ఉంచేసాను నల్ల చెరుకు, అది కూడా ఈరోజు హార్వెస్ట్ చేసేద్దాం. ఇదిగోండి నల్ల చెరుకు ఎంత లావు ఎంత బాగా పెరిగింది చూడండి, ఎంత బాగుంది కదా. దీని చక్కగా ఇలా అంటే వచ్చేస్తాయండి ఇవి. పైన ఆకులు మాత్రం అడ్డుకుంటున్నాయి, దాన్ని పడిపోతాయి ఏంటో మీద కూడా ఇలాగ వచ్చేసింది. ఇది ఇలాగంటే ఇది వచ్చేస్తుందేమో చూద్దాం. కొయ్యాలనుకుంటా, చాలా గట్టిగా ఉందండి. కట్ చేద్దాం, యాక్సిల్ బ్లేడ్తో కట్ చేసేద్దాం. అదొకటి, ఇది ఇదొకటి.
ఇది గట్టిగా ఉన్నప్పుడు ఏంటంటే ఇలా యాక్సిల్ బ్లేడ్తోనే కట్ చేయాలండి. ఇలా వచ్చేస్తుంది అన్నమాట. కొంచెం గంటు పెట్టేసరికి కట్ అయిపోద్ది. ఇది కూడా ఇంకెందుకంటే డౌట్, ఇలా కట్ చేసేద్దాం ఉండండి. ఇది ఇంకా చిన్నది కదా, ఇది అటువైపు కట్టేద్దాం తాడేసేసి. అమ్మయ్యా, మన 7 కర్రలు వచ్చాయి చక్కగా. నేనైతే మాత్రం చెరుకు రసం మిషన్కి పంపించాము. పంపించేసి రసం ఆడిచ్చాము. చక్కగా 2 లీటర్లు వచ్చిందండి 7 చెరుకు గర్రలు కూడాను. ఇదేంటంటే మరి ఇది రసం ఆడిచ్చాం డైరెక్ట్గా తినడానికి అనమాట. హ్యాపీగా ఇది నల్ల చెరుకు చాలా మెత్తగా ఉంటుందండి, గట్టిగా తినలేనంత ఇదిగా ఏమి ఉండదు, నోరు కూడా రఫ్ అవ్వదు. చక్కగా నల్ల చెరుకు మాత్రం ఈజీగా మీరు గార్డెన్లో పండించుకోండి. మనం 100 రూపాయల టబ్లోనే ఎంత లావు వచ్చింది చూడండి ఒకసారి, ఎంత లావుగా వచ్చాయి. ఇది చక్కగా మనం గార్డెన్లో కూర్చొని చిన్న ముక్కలు తిన్నామనుకోండి, పొలంలో కూర్చొని తిన్నట్టుగా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇదండి ఈరోజు హార్వెస్ట్.
చూసారు కదా ఈరోజు హార్వెస్ట్ అంటే ఏ రోజుకి ఆ రోజు. ఈరోజు నా చక్కగా తోటకూర కర్రీ చేసుకుంటాను. మంచిగా కర్బూజా చెరుకులు వచ్చాయండి. ఈవినింగ్ స్నాక్ ఈరోజు అదిరిపోద్ది. చాలా నచ్చేస్తే నాకు హార్వెస్ట్ అనమాట. ఇది చాలా బాగుంది కదా.
చూసారు కదా, ఇదండి ఈరోజు వీడియో. చక్కగా మనం చామాకు గురించి, చామాకు ఎలా నాటుకోవాలి, పెరిగిన తర్వాత ఆకులు యూజెస్, అటు తాలూకు వాల్యూస్ అవన్నీ కూడా తెలుసుకున్నాం కదా. కంపల్సరీగా మీరు చామ దుంపలను తెచ్చి చక్కగా నాటుకోండి, చామాకు కూరను వాడుకోండి. నాలుగైదు నెలల్లో చక్కగా చామ దుంపలు కూడా మీరు హార్వెస్ట్ చేసుకోవచ్చు. మంచిగా గార్డెన్లో పెంచుకునే ఒక ఈజీగా పెంచుకునే మన దేశవాళీ దుంపజాతి అండి ఇది, చాలా మంచిది, అందరూ వాడుకోండి. ఇది వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్ గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఉంటే షేర్ చేయండి. మొదటిసారిగా వీడియో చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వారైతే అక్కర్లేదు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.
Happy gardening.